నిండా 30 ఏళ్ళు కూడా రాకుండానే అబ్బాయిల్లో చాలా మందికి జుట్టు రాలిపోయి ఒత్తిగా ఉండాల్సింది కాస్త పలుచగా తయారవుతోంది. అలాంటప్పుడు షాంపూలు మార్చడం, నూనెలు వాడటం చేస్తూ ఉంటారు. కానీ అంతకన్నా ముందు చక్కెరలు అధికంగా ఉండే కూల్ డ్రింక్స్కి దూరంగా ఉండమంటున్నారు పోర్చుగల్కి చెందిన యూనివర్సిటీ ఆఫ్ పోర్టో శాస్త్రవేత్తలు. తినే ఆహారంతో జుట్టు ఒత్తిగా బలంగా మారుతుందన్నది అందరికీ తెలిసిన విషయమే. మరి మనం తినే ఆహారంలో ఏదైనా జుట్టు రాలడానికి కూడా కారణమవుతోందా అనే దిశగా పోర్చుగల్ శాస్త్రవేత్తలు పరిశోధించినప్పుడు చక్కెరలు ఎక్కువగా ఉండే కూల్ డ్రింక్స్ ఈ వరుసలో ముందున్నాయట. వారంలో 11 కూల్ డ్రింక్స్ బాటిల్స్ లేదా 3500 మిల్లీమీటర్లకు మించి శీతల పానీయాలన్నీ తాగేవారిలో జుట్టు ఎక్కువగా రాలడాన్ని శాస్త్రవేత్తలు గమనించారు. సాధారణంగా కూల్ డ్రింక్స్ తాగేవారిలో ఊబకాయం, దంతాలు పాడవడం వంటి సమస్యలు వస్తాయని తెలుసు. కానీ జుట్టు రాలడానికి గల కారణాల్ని శోధించే క్రమంలో ఈ పానీయాలు మాడులో సెబంని ఎక్కువగా విడుదల చేస్తాయని గుర్తించారు. నిజానికి ఈ సెబం జుట్టుకి, చర్మానికి మేలే చేసినా అది ఎక్కువగా విడుదలైతే ఇరిటేషన్ రావడం, దురద, వాపుల వల్ల కుదుళ్లు బలహీనమవుతాయి. అలాగే జుట్టుని బలంగా ఉంచే కాల్షియంను ఐరన్ జుట్టుకు అందకుండా కూల్ డ్రింక్స్లోని phosphoric acid అడ్డుకుంటుందట. అందుకే వీటికి వీలైనంత దూరంగా ఉండమంటున్నారు.